ఈ దినము ప్రేమికుల దినోత్సవముగా నిజమైన ప్రేమ గురించిన కొద్ది మాటలను ఈ దినం మాట్లాడుకుందాం. ప్రేమ, ప్యార్, ఇష్క్, లవ్, మొహబ్బత్, అసలు పేరు, ముద్దు పేరు అన్ని భాషల్లోనూ ఒకటే. దీనికోసం ఒకరు పంచప్రాణాలను పెట్టారు, మరొకరు పాలరాతి మందిరాలను కట్టారు, ఇంకొకరు గుడి గందు గదుల్లోనే పదిలంగా దాచుకున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా జీవితానికి అంతర్ అంతర్మా అంతర్ముఖం ప్రేమే. అందుకనే సినిమాలైనా సాహిత్యమైనా దీని చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ప్రేమ అనే పదం వింటుంటేనే ఏదేదో అయిపోతుంది, ఏదో తెలియని లోకంలో విహరిస్తున్నట్లు అనిపిస్తుంది. అసలు ఈ ప్రేమ అనే పదాన్ని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. అందుకనే మనిషిని ప్రేమ పిపాసి అన్నారు. ప్రేమించాలని, ప్రేమించబడాలని తపిస్తూ ఉంటాడు. ప్రేమ కోసం తపిస్తూ ఉంటాము. అందుకనే ప్రేమికుల దినానికి అంత డిమాండ్ పెరిగింది. ఆ దినాన అమ్ముడు పోయినన్ని గులాబీలు, గ్రీటింగ్ కార్డ్స్ మరి ఏ రోజు కూడా అమ్ముడు పోవు అనటంలో అతిశయోక్తి లేదు. అదే ప్రేమంటే. అయితే ఒక తత్వవేత్త ప్రేమను గురించి ఇలా అన్నాడు: ప్రపంచంలో అత్యధికంగా ప్రభావితం చేసుకోబడిన మరియు అపార్థం చేసుకోబడిన పదం ప్రేమే. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నారు. ఇది సత్యం కాదు. చూడగానే తొలిచూపులో ఏర్పడేది ప్రేమ కాదు, అది మైకం, వ్యామోహం అని మరొక ఫిలాసఫర్ ప్రే ప్రేమను మూడు రకాలుగా వివరించారు. మొదటిదిగా లోక ప్రేమ. ప్రేమిస్తేనే ప్రేమిస్తారు స్నేహితులు, క్లాస్మేట్స్, బంధువులు, ఇరుగు పొరుగువారు. రెండవదిగా తల్లిదండ్రుల ప్రేమ, ప్రేమించకపోయినా ప్రేమిస్తారు కొంత మటుకు. మూడవదిగా దేవుని ప్రేమ. ద్వేషిస్తున్నా, మాట వినకపోయినా, పట్టించుకోకపోయినా ప్రేమిస్తుంటాడు. షరతులు లేనటువంటి ప్రేమ దేవుని ప్రేమ. బైబిల్ ఈ విధంగా చెప్తూ ఉంది, దేవుడు లోకాన్ని అంటే నిన్ను నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎందుకు? నిన్ను నన్ను ఆయనే సృజించాడు కాబట్టి. నిన్ను నన్ను సృజించి నీకు నాకు కావలసినన్ని అనుగ్రహించి తన్నే ఆరాధిస్తూ తన మాట వినమన్నాడు. అయితే మనిషి దేవుడిచ్చిన వాటన్నింటినీ అనుభవిస్తూ ఆయన్ను ఆరాధించి ఆయన మాట వినడానికి బదులుగా తనకిష్టం వచ్చినట్లు జీవించటం ఆరంభించాడు. ఇష్టం వచ్చింది చూడటం, ఇష్టం వచ్చింది త్రాగటం, ఇష్టం వచ్చిన వారితో తిరగటం, దీన్నే బైబిల్ గ్రంథంలో పాపం అని చెబుతుంది. పాపం అంటే ఏంటి? దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. దేవుడు చెయ్యమన్నది చెయ్యకుండా దేవుడు దేవుడు చెయ్యవద్దు అన్నది చెయ్యటమే ఈ పాపమే మానవుని హృదయంలో దేవుడు ఉంచిన నిజమైన సంతోషాన్ని, సంతృప్తిని, సమాధానాన్ని, ధైర్యాన్ని కోల్పోయేటట్లు చేస్తుంది. అంత మాత్రమే కాకుండా పాపము మానవుణ్ణి దేవునికి దూరంగా చేసి మరణించిన తర్వాత నిత్య నరకాగ్నికి వెళ్ళట వెళ్ళేటట్లు చేస్తుంది. చాలామంది పైకి సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తూ జోక్స్ వేసి నలుగురిని నవ్విస్తూ ఉంటారు. కానీ వారి హృదయంలో చెప్పుకోలేని వేదన, అశాంతితో జీవిస్తూ ఉంటారు.
డిరిక్ హఫ్రీ అనేటువంటి ఆయన ఫైనల్ ఎగ్జిట్ అనే పుస్తకాన్ని రాశాడు. అది ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయిన పుస్తకాల్లో ఒకటిగా నిలిచింది. కారణం, దానిలో వివిధ రకాలుగా నొప్పి లేకుండా ఆత్మహత్యలు ఎలా చేసుకోవచ్చో రాశాడు. ఇటువంటి ప్రపంచంలో మనం జీవిస్తూ ఉన్నాం. మనిషి పైకి కనిపిస్తున్నంత సంతోషంగా అయితే లేడు. ఇటువంటి స్థితిలో ఉన్న మానవుడు పాపం నుండి, పాపం వలన వచ్చిన అశాంతి నుండి, అసంతృప్తి నుండి బయటపడడానికి నిత్యము ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అయినా అయితే మానవ ప్రయత్నాలు ఏవి మనిషిని పాపం నుండి విడిపించలేకపోతున్నాయి. అందుకనే దేవుడే స్వయాన మానవుడిగా ఈ లోకంలో అవతరించవలసి వచ్చింది. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరి యేసుక్రీస్తు అని మీకు అనిపించవచ్చు. సృష్టికర్త అయిన ఏకైక దేవుడుగా నిన్ను నన్ను సృజించిన దేవుడు. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా నీవు నేను ఎలాంటి వారమైనా నిన్ను నన్ను ఎంతో ప్రేమించినటువంటి దేవుడు. ఏం చేశాడు నీకు నాకు అని ప్రశ్న వచ్చుంటుంది మీ మైండ్లో. అయితే తన మాటను ధిక్కరించి ఇష్టానుసారంగా జీవిస్తూ అశాంతికి అసంతృప్తికి గురై నిత్య నరకానికి పాత్రులమైన మనల్ని శిక్షించడానికి బదులుగా రక్షించడానికి వచ్చి నీవు నేను చేసిన పాపాలకు రావలసిన శిక్షను తన మీద వేసుకొని సిలువలో మరణించి మూడో దినాన తిరిగి లేచి ఆయనే నిజమైన దేవుడుగా లోకరక్షకుడుగా రుజువు చేసుకుని తన సిలువ మరణం ద్వారా తన ప్రేమను వ్యక్తపరిచిన దేవుడుగా ఉన్నాడు. అయితే బైబిల్ ఇలా చెప్తూ ఉన్నది. రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఏడు నుంచి ఎనిమిది వచనాలు గనక మనం ధ్యానించుకున్నట్లయితే, నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవుట మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను అని వాక్యం సెలవిస్తుంది. మంచివాని కొరకు ఒకడు చనిపోవడం చాలా కష్టం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రేమ కోసం తపించే నేస్తమా, ప్రేమ ఇచ్చేదిగా ఉంటుంది. ప్రాణాన్ని సైతం ప్రేమ ఆశించదు, అమర్యాదగా ప్రవర్తించదు, స్వప్రయోజనం కోసం ఆరాటపడదు. ఎదుటి వాళ్ళలో ఏదో అందము, జ్ఞానము, సంపద చూసి ఏర్పడేది ప్రేమే కాదు, అది వ్యామోహము అంటారు. అయితే దేవుడు ఈ విధంగా తన ప్రాణాన్ని సైతం నీ కొరకు ఇచ్చి నిన్ను నన్ను ప్రేమిస్తున్నది ఎందుకో తెలుసా? నీవు నేను మరణించి నిత్య నరకాగ్నికి వెళ్ళకూడదని, బతుకంతా అశాంతితో అసంతృప్తితో జీవించకూడదు అని. మరి ఇలా ఉండాలి అంటే నీవు నేను ఏం చేయాలో ఒక నాలుగు మాటల్లో చూద్దాం. మొదటిదిగా నీవు నేను ఆయన ఆజ్ఞను ధిక్కరించి పాపం చేశాము అని గ్రహించాలి. రెండవదిగా నీ నా పాపముల నిమిత్తం ఆయన మరణించి తిరిగి లేచాడని నమ్మాలి. మూడవదిగా యేసు ద్వారానే పాపక్షమాపణ అని తెలుసుకొని మోక్షానికి వెళ్ళగలము అని నమ్మాలి. నాలుగవదిగా నీ పాపముల నిమిత్తము ఆయన్ను పశ్చాత్తాపంతో వేడుకొని క్షమించమని అడిగి ఇక నుండి నీ మాట ప్రకారం జీవిస్తానని తీర్మానం చేసుకున్నట్లయితే దేవుడు నీ పాపాలను క్షమిస్తానని వాగ్దానం చేసిన దేవుడు. అంతే మాత్రం కాకుండా నీలో గొప్ప సంతోషాన్ని, సమాధానాన్ని, నిజమైన ప్రేమను నువ్వు పొందుకోగలవు. మరి ఎందుకు ఆలస్యం? నిన్ను నిజంగా ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి క్రీస్తుకు నీ హృదయాన్ని ఇచ్చి నిజమైన ప్రేమను సొంతం చేసుకుందాం. Thank you. Praise the Lord.